అందరికీ నమస్కారం. చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, పుస్తకాలు చదివితే గొప్పలు అవుతారా అని. మనం గొప్పలం కావడానికి పుస్తకాలు చదవాలా, లేదంటే పొద్దున్న లేస్తేనే గొప్పలు అవుతారా, లేకపోతే కారా అని. అసలు ఫస్ట్ గొప్పవాడు అవ్వడం అంటే ఏంటి అని ఒక చిన్న పాయింట్ని మనం అర్థం చేసుకోవాలి. మీరు ఏం చేసినా ఏం చేయకపోయినా మీరు గొప్పలే ఫస్ట్. కానీ గొప్పలు అనే విషయాన్ని గ్రహిస్తే చాలు. ప్రత్యేకించి మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మీలో ఉన్న గొప్పతనం ఆల్రెడీ ఉంది. అది పుట్టుకతోనే మీలో ఆల్రెడీ గొప్పతనం ఉంది, దాన్ని గ్రహిస్తే చాలు. కానీ దాన్ని గ్రహించకుండా మనం చేస్తున్న పొరపాటు ఏంటంటే, ఏం చేస్తే గొప్పలం అవుతామో అని అనుకుంటారు. ఎందుకంటే ఎవరో పుస్తకాలు చదివి గొప్పలు అయితే వాళ్ళు చెప్తారు, నేను రోజుకి ఇన్ని పుస్తకాలు చదువుతా, నేను నిన్న సంవత్సరంలో ఇన్ని పుస్తకాలు చదువుతాను. సో పుస్తకాలు చదువుతూనే గొప్పలు అవుతారనే ఒక రకమైనటువంటి భ్రమను మీరు ఏర్పరచుకున్నారు. ఇంకొకరు చెప్తారు, నేను పొద్దున్నే నాలుగు గంటలకు లేస్తాను. అయితే మీరు ఎప్పుడైతే ఈ బయట వాళ్ళు చెప్పిందని వినుకుంటూ ఈ రకంగా చేస్తేనే గొప్పోళ్ళు అవుతారు అన్న భ్రమలో ఉన్నారనుకోండి, మీరు తప్పుదారి పడతారు. మీరు ఇవి ఏవి చేయాల్సిన అవసరం లేదు. అయితే ఇవన్నీ రాంగ్ అని కాదు, వాళ్ళు చేశారు, వాళ్ళు అవన్నీ సహజంగా జరిగినాయి. కానీ మీ మీద మీరు వాటిని బలవంతంగా రుద్దుకోకండి. మీలో ఆల్రెడీ ఒక గొప్పతనం ఉంది ఉంది మొదట మీ మనసు నమ్మదు. ఎందుకంటే ఇప్పటికే మీరు గొప్పవాళ్ళు కావాలంటే ఏం చేయాలో ఫిక్స్ అయ్యారు, పలానాది చేస్తేనే గొప్పలు అవుతారు. కానీ అవన్నీ మీరు చేయలేకపోతున్నారు కాబట్టి మీరు గొప్పలు కాదు అని ఫిక్స్ అయిపోతారు. ఎందుకంటే నేను కూడా అట్లాంటి సిచ్యువేషన్లోనే ఉండేవాడిని. తర్వాత తర్వాత నా మనసు మీద ఎన్నో విషయాలు రుద్దుకొని చెయ్యలేక ఇబ్బంది పడుతూ, ఇక నా వల్ల కాదు, నీ నీ ఇట్లా పలానా విధంగానే ఉండాలి, అదేదో డిసిప్లిన్ అనండి, నా వల్ల కాదు డిసిప్లిన్గా ఉండు అని ఫిక్స్ అయిపోయిన తర్వాత నేను ఎట్లుంటే అట్లుంటే ఇక ఈ ఎట్లుంటే అట్లుండ దాన్ని కూడా అంగీకరించడం కష్టమైంది. మనసులో గిల్టీ ఫీలింగ్, బా సరిగ్గా ఉండట్లేదు, ఇక సరిగ్గా ఉంటే ఉంటాం, లేకపోతే లేదు, టార్చర్ అంత ఎందుకు, ఇక నేను ఇంతే అని ఫిక్స్ అయిన తర్వాత మెల్లగా నాలో ఒక స్పృహ కలిగింది. నా మనసును అర్థం చేసుకోవడం, శరీరాన్ని అర్థం చేసుకోవడం, ఒక అవగాహన నా మీద నాకు ఒక అవగాహన రావడం. అప్పుడు అర్థమైంది ఏంటంటే, గొప్పోళ్ళు కావాలి అంటే మీరు ఏ పనిలో చేయాల్సిన అవసరం లేదు. మీ మీద మీరు ఒక చిన్న, మీరు ఎట్లా ఉంటున్నారు అన్నదానికి సంబంధించిన స్పృహ ఒకటి చాలు. మీరు వేరే ఎవరో చెప్పిన విషయాలు కూడా పాటించాల్సిన అవసరం లేదు. పుస్తకాలు చదవండి, మీకు నచ్చితే చదవండి టైంపాస్ కోసం, అంతేగాని పుస్తకాలు చదివితేనే గొప్పోళ్ళు అవుతారు అని ఆ కండిషన్ పెట్టుకొని చదివిన పుస్తకాలు చదవలేరు మీరు. మీరు హాయిగా నిద్రపోండి. పొద్దున్న ఐదు గంటలకే లేవాలని ఎవరో కండిషన్ పెట్టారనుకోండి, మీకెందుకు అది? మీ జీవితాన్ని గమనిస్తుండండి, మీరు మంచిగా నిద్రపోండి. నిద్ర నిద్రపోవడం కూడా అద్భుతమే కదా. నిద్ర ఆ నిద్ర రాక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఓకే, పలానా విధంగానే ఉంటేనే సక్సెస్ అవుతారు అన్న కండిషన్స్ అనేవి మీరు వదిలిపెడితే మీరు మీరుగా వికసిస్తారు, అద్భుతంగా ఉంటుంది, లైఫ్ను మస్తు ఎంజాయ్ చేస్తారు. అప్పుడు మీరు గొప్పలు అవ్వడం గురించి అసలు ఆలోచించరు, ఎందుకంటే మీరు జీవితాన్ని ఆస్వాదిస్తున్నారు కాబట్టి. ఎవరైతే జీవితాన్ని ఆనందించట్లేదో వాళ్ళే ఆలోచిస్తూ ఉంటారు గొప్పలం కావాలంటే ఏం చేయాలి అని. This life మ్మ్, ఏదో చెప్పపోయినా రావట్లేదు. This life yeah this life is not there to achieve something. ఇది ఏదో అచీవ్ చేయడానికి లేదు. It is there to enjoy. ఆనందించడానికి, ఆస్వాదించడానికి ఉంది. మిమ్మల్ని మీరు ఆస్వాదించండి, మిమ్మల్ని మీరు గ్రహించండి. మీరు ఎట్లా ఉంటే అట్లా ఉండడాన్ని అంగీకరిస్తారేమో చూడండి. మీరు ఏం చేయగలుగుతారో చేయండి, మీకు తోచినంతలో. ఓకే, చేయలేని విషయాల గురించి వదిలిపెట్టండి. ఆ పలానా విషయాలు చేస్తేనే గొప్పోళ్ళం అవుతామన్న థాట్ తీసేయండి. అట్లా తీసేస్తే మీరు మస్తు హ్యాపీగా ఉంటారు. చేయగలిగిన వాటిని మాత్రం ఇంకా అప్పుడు అద్భుతంగా చేస్తారు. Thank you very much.